శుభమస్తు. శ్రీరామ జయం. ఆషాఢమాసం ప్రారంభం, వారాహి నవరాత్రులు ప్రారంభం. వారాహి నవరాత్రుల ప్రాశస్త్యం ఏమిటి? ఈ అమ్మవారిని ఎలా ఆరాధించాలి? అమ్మవారి ఆలయం ఎక్కడ ఉంది? దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు సుప్రసిద్ధం. శరన్నవరాత్రుల పేరిట ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులను మహావైభవంగా మనం అనుసరిస్తాం. ఆ దేవీ నవరాత్రుల కాలంలోనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. చైత్రమాసంలో వసంత నవరాత్రుల పేరిట శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన స్మరణతో లలిత నవరాత్రులను కూడా కొనసాగిస్తూ ఉండేటటువంటి నేపథ్యంలో ఆర్ష విజ్ఞానం, వైదిక సంస్కారం వార్షిక ఉత్సవాలలో చైత్రం, ఆషాఢం, ఆశ్వయుజి అనే మూడు విభిన్న కాలాలలో ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా ప్రకృతికి సంబంధించిన ఉత్సవాలను నిర్వహించాలి అని బోధించింది. క్రమేణా చైత్రమాస ఉత్సవాలు అలాగే ఆశ్వయుజ మాస ఉత్సవాలు కొనసాగిస్తూ ఉన్న నేపథ్యంలో ఆషాఢమాస నవరాత్రి ఉత్సవాలు, వారాహి దేవతాకమైనటువంటి ఉత్సవాలు కనుమరుగయ్యాయి. సాధకుల పిడికిలిలో బంధింపబడ్డాయి. రహస్యంగా, గోప్యంగా సాధకులు మాత్రమే నిర్వహించేటటువంటి ఈ వారాహి నవరాత్రుల ఉత్సవాలు ఈనాడు బహిర్గతమయ్యాయి. విశాఖపట్నానికి విజయనగరానికి మధ్యన ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం ముఖలింగ ఆలయం. ఆ ముఖలింగ ఆలయ క్షేత్రంలో వారాహి అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. వారాహి అమ్మవారికి సంబంధించిన మూలమంత్రము, అలాగే 6 అంగములతో కూడుకున్న ఆధ్యాత్మిక ఆవరణ సాధనలు, సమస్త మంత్రక్రియా విధానాలు అన్నీ కూడా మనకు శారదాతంత్రం, వామకేశ్వర తంత్రం అనే గ్రంథాలలో లభిస్తాయి. అలాగే శ్రీచక్ర విలసనంలో శ్రీచక్ర ఆరాధన చేసేటటువంటి సాధకులు ఖడ్గమాలలో అమ్మవారికి సంబంధించిన 7వ ఆవరణలో ఉండేటటువంటి రూపాన్ని దర్శనం చేసుకోవచ్చు. భౌతికంగా వారాహి అమ్మవారి నవరాత్రులను ఆషాఢమాసం శుక్లపక్షం పాడ్యమి మొదలుగా నవమి వరకు నిర్వహించాలి. ఈ అమ్మవారి ఆలయాన్ని శ్రీముఖలింగ ఆలయంలో ఈశ్వరుడు గర్భాలయంలో ఉండగా ఆ స్వామికి ఉత్తరం దిక్కున స్వామినే నిరంతరం దీక్షగా చూచేటటువంటి శక్తి రూపంలో వారాహి అమ్మవారిని మనం చూడవచ్చు. నేటికి ఆలయంలో అమ్మవారు కొలువై ఉన్నారు. సాధకులు మంత్రాన్ని అనుసరించేటటువంటి మార్గంలో బీజాక్షరాలను లోకులకు తెలిసే విధంగా ఉచ్చరించరు కనుక మండల దీక్షగా 42 రోజుల ప్రమాణంతో నవరాత్రులకు పూర్వమే ఈ దీక్షను స్వీకరించడం ఒక తంత్ర సాధనా మార్గం. పరశురామ తంత్రంలో కూడా ఈ పద్ధతులు అనేకం ఇలాంటివే చెప్పబడి ఉన్నాయి. శారదా తంత్రం, వామకేశ్వర తంత్రం, కామకళా విలాసం ఇత్యాదిగా గల తంత్ర సిద్ధ మార్గాలలో కూడా మనం అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే గ్రంథాలు చూచి అలా తెలుసుకొని ఇలా పాటించకుండా అభ్యాసం చేసేటటువంటి సాధనలో ఉన్న సాధకుడిని ఎవరినైనా గురువుగా స్వీకరించి వారి ద్వారా వారాహి తంత్ర సంబంధంగా అర్చన అనుసరించినట్లయితే తప్పక ప్రయోజనం చేకూరుతుంది. స్వీకరించవలసిన సంకల్పం మట్టుకు ఒక్కటే. ఏ తంత్ర మార్గమైనా లోకానికి ఉపకరించే విధంగా సంకల్పం చేస్తే ఆ సంకల్పం తప్పక సిద్ధిస్తుంది. కామాక్ష తంత్రమైన వారాహి తంత్రమైన లోకం కోసం అని స్వీకరించినట్లయితే మట్టుకు మాత్రమే ఉపకరిస్తుంది, సిద్ధిస్తుంది. స్వార్థంతో చేస్తే మట్టుకు వ్యతిరేక ప్రయోజనాలనే మనకు అందిస్తుంది. జాగ్రత్తతో లోకానికి మేలు కలిగించే విధంగా వారాహి తంత్ర మార్గాన్ని తెలుసుకుందాం. సరైన సాధకుడి ద్వారా ఆ మార్గాన్ని అన్వేషణ చేద్దాం. లోకానికి మేలు కలగాలి అనే సంకల్పం చేద్దాం. మళ్ళీ కలుద్దాం.